యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను. ఇశ్రాయేలీయులు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. చాలండి. ఈ పరిస్థితి వృత్తాంతమంతా చూస్తూ ఉంటే ఇశ్రాయేలీయులు కన్నులారా చూస్తూ ఉండగా వెనక వస్తున్నటువంటి ఫరో సైన్యం అంతా కూడా ఆ నీటిలో మునిగిపోవడము, అదే నీటిలో నుంచి ఈ ఇశ్రాయేలీయులేమో ఆరు నేల మీద నడిచి వచ్చినట్లుగా వారు ఒడ్డుకు చేరడం, వారేమో ఆ నేలలోనే మునిగిపోవడం, సమస్తమును దేవుని కార్యాలను చూసినటువంటి వీరు నెక్స్ట్ అధ్యాయం అంతా కూడా ఏందో తెలుసా? దేవుని స్తుతిస్తూ రాశారు కీర్తన. పదిహేనవ అధ్యాయం అంతా. పద్నాలుగులోనేమో ఏమన్నారు శనిగారు? ఏమంటారు? మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా ఐగుప్తులో నుంచి అని అదే అధ్యాయంలో అన్నారు. సనిగినటువంటి వారి మధ్యలోనే దేవుని అద్భుతమును అదే అధ్యాయంలో చూడగలిగారు. అద్భుతము చూసినటువంటి వీరు మరుసటి అధ్యాయంలో వెంటనే స్తుతించడం ప్రారంభించాడు, దేవుని గణపరచడం ప్రారంభించారు. పదకొండవ వచనంలో పదిహేనవ అధ్యాయంలో యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నువ్వు పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు. అదండి మంచిదే, అద్భుతం జరిగింది కదా, ఆశ్చర్యకార్యం జరిగింది కదా. స్తుతి చేయుట యథార్థవంతులకు మంచి చక్కటి ప్రవర్తన కలిగినటువంటి ఇశ్రాయేలీలు మేలు పొందక మునిపేమో సనిగి కొనిగినటువంటి అదే నోటితోటి, మేలు పొందుకున్న తర్వాత ఏమో అదే నోటితోటి మరలా తిరిగి కీర్తించడం ప్రారంభించాడు, స్తుతించడం ప్రారంభించాడు, దేవుని ఘనపరచడం ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడే ఇక్కడ ఒక మాట, పదహారవ అధ్యాయంలో పదహారవ అధ్యాయము రెండవ వచనం నుండి, ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీలు ఈ మాంసము ఆ వండుకను ఆ కుండల యొద్ద కూర్చుండి ఉమ్, ఆ చాలండి. పెద్ద గ్యాప్ ఏం లేదండి, స్తుతించడానికి సనగటానికి పెద్ద గ్యాప్ ఏం లేదు. పద్నాలుగు అధ్యాయం ప్రారంభంలో సనిగారు, పద్నాలుగు అధ్యాయం చివరిలో దేవుని అద్భుతాన్ని చూశారు. పదిహేను అధ్యాయంలోనేమో దేవుడు చేసిన మేళ్లకు స్తుతి చెల్లించారు. నువ్వు వేల్పులవో గొప్పవాడివయ్యా అని అంటా ఉన్నారు, నువ్వు పూజ్యుడు పూజ్యార్హుడు అని అంటా ఉన్నారు. పద్నాలుగు పద్దహ అది దాని తర్వాత పదహారవ అధ్యాయం వరకు వచ్చేసరికి మరలా తిరిగి సనగటం ప్రారంభించారు.
అదే నోటితోటి ఒకసారి ఏమో స్తుతిస్తున్నారు, అదే నోటితోటి మరొకసారి ఏమో సనుగుతా ఉన్నారు. స్తుతించటం వారి వంతే, సనగటం కూడా వారి వంతే. దేవుడు కోరుకుంటుంది ఏమిటి? తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు. కష్టం వచ్చినప్పుడేమో సనగటము, సంతోషం కలిగినప్పుడేమో స్తుతించటం. ఇది కాదు కదా దేవుడు కోరుకుంటుంది. ఇశ్రాయేలు ప్రజలు ఆరు నెలల మీద నడిచిన వారే, అద్భుతాలు చూసిన వారే, వారు కావాల్సినటువంటి ఆకాశం నుండి మన్నాను కురిపించి వారి మధ్యలో చేసిన అద్భుతములు వారు కన్నులారా చూసినటువంటి వారే. వారు అరణ్యంలో ఉండగా దేవుడు చేసిన అనేక గొప్ప కార్యాలు వారు కన్నులారా చూశారు. దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను కన్నులారా చూసినటువంటి వీరు ఆ సంతోషమును వారి కళ్ళ ముందు ఉన్నప్పుడు స్తుతించడం వారు ఎంత ఆనందిస్తూ ఉన్నారో, అదే స్తుతించినటువంటి వారు వారి కళ్ళ ముందు కష్టం కలిగేసరికి మరలా తిరిగి సనగటం కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. స్తుతించడం, యెహోవాను స్తుతించడం మంచిదే, కాదని కాదు. యథార్థవంతులకు అది శోభస్కరం. కానీ ఎలా స్తుతించాలంటే ప్రతి విషయం అందరూ స్తుతించాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ వీరు మేలు జరిగితే స్తుతిస్తున్నారు, కీడు జరిగితే సనుగుతున్నారు. దేవుడు ఎలా వారిని పట్టి ఆయన ఆనందించగలుగుతాడు? అరణ్యములో నుండి వారు నడిపించినటువంటి దేవుడు ఐగుప్తు ప్రాంతము నుండి విడిపించి వారిని కనానుకు చేర్చాలన్నటువంటి ఆలోచన కలిగిన వాడై వారు అక్కడ దాకా ప్రయాణించేటువంటి స్వభావం వారిలో లేదు. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వారి మనసును మార్చుకునేవారై ఉన్నారు, వారి ఆలోచన మార్చుకునేవారై ఉన్నారు. నూట ఆరో కీర్తన వారి గురించి రాయబడినటువంటి మాట, నూట ఆరవ కీర్తన ఆ అది అయినను వారు అదండి. అది వారి జీవితంలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే, అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి. అద్భుతాలు చూస్తున్నారు, మళ్ళీ వెంటనే మర్చిపోతున్నారు. కష్టం వచ్చేసరికి, బాధ వచ్చేసరికి, కన్నీరు వచ్చేసరికి అప్పటి వరకు పొందుకున్న మేళ్ళన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టేసి దేవుణ్ణి ఘనపరిచే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో వారు ఆనందాన్ని బట్టి స్తుతిస్తున్నారు. కానీ ప్రతి పరిస్థితుల్లో దేవుని స్తుతించడానికి వారు ఇష్టపడడం లేదు, ఇష్టపడడం లేదు. పరిశుద్ధ గ్రంథంలో దేవుణ్ణి మహిమపరచడానికి పూనుకున్నటువంటి యెహోషాపాతు అనబడేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఒక మాట జ్ఞాపకం చేస్తున్న రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై రెండవ వచనం.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండును పెట్టిన గనుక వారు హతులైరి. చాలండి. వారు పాడుచు స్తుతి చేయుటకు మొదలు పెట్టగా, ఎప్పుడు స్తుతి చేయుట మొదలు పెట్టారు? ఎవరు వీరు? యెహోషాపాతు అనబడేటువంటి ఒక రాజు. ఆ రాజును వెంబడిస్తూ ఉన్నటువంటి ప్రజలు, సైనికులు అందరూ కూడా దేవుణ్ణి ఎరిగిన వారై ఉన్నారు. ఇతడు యూదారాజు అయి ఉన్నాడు, యూదారాజు అయి ఉన్నాడు. ఈ రాజు తన జీవితంలో కష్టం లేదని కాదు, దేవుణ్ణి ఎరిగినవాడైనప్పటికీ కష్టం కూడా తన జీవితంలో ఉంది. సుఖాల వైపు మాత్రం అతను ప్రయాణం చేయలేదు. శత్రువులు అతని ఎదురుగా ఉన్నారు. ఒకళ్ళు కాదు, ఐదుగురు శత్రువులు వచ్చారు. వచ్చి అతను భయపెడతా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. యెహోషాపాతు ఒక్క వ్యక్తినైతే ఎదుర్కోగలడు, కానీ ఐదుగురు శత్రువులు వచ్చి ముందు నిలబడితే వారి గొప్ప సైన్య సమూహాలను వేసుకొని యుద్ధ సామాగ్రులతోటి వారు వస్తే వారు ఎదుర్కోవడానికి ఎవరో వారు చెప్పిన మాట వీరు చెప్పిన మాట, ఇదిగో మన గవిని దగ్గరికి ఐదుగురు శత్రు సమూహాలు వచ్చారు అని యెహోషాపాతు చెవును పడిందట. ఇక మనిషి భయపడకుండా ఉండగలుగుతాడా? అతను కూడా మనిషే కదా, భయపడకుండా ఉంటాడా? ఏమని రాయబడింది అక్కడ? అక్కడ కాదు, ఇరవైవ అధ్యాయము మూడవ వచనము. అందుకు యెహోషాపాతు ఆ భయపడ్డాడంట. యెహోషాపాతు భయం లేకుండా ఎవరు ఉండరు, భయపడతారు. ఏదో ఒక కష్టాన్ని బట్టో, సమస్యను బట్టో, ఇబ్బందిని బట్టో, పరిస్థితులను బట్టో, ఏదో ఒక కోణంలో ప్రతి మనిషి కూడా భయపడతారు. ఇదిగో యెహోషాపాతు భయపడడానికి పరిస్థితులు ప్రతికూలించాయి, అనుకూలంగా ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఐదుగురు శత్రువులు తన గవిని దగ్గరకు వచ్చి నిలవబడ్డారు. వారికి ముట్టడించారంటే యెహోషాపాతు వారికి చేజిక్కటం తప్ప యెహోషాపాతు చేయగలిగింది ఇంకేమీ లేదు. ఏం చేయాలి ఇప్పుడు? భయపడినటువంటి యెహోషువ తాను తీసుకున్నటువంటి తీర్మానం ఏంటి అంటే, దాని తర్వాత మాట, యెహోవా యొద్ద విచారించుటకు. భయం ఉంది, భయం ఉంది. కీర్తనకారుడైన దావీదు అంటాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను, అది ఆయన ఎలాంటి వాడో తెలుసుకోవాలి. భయము మన జీవితంలోకి వచ్చింది అంటే ఆ భయము నుండి విడుదల కలిగేసేటువంటి దేవుణ్ణి ఆశ్రయించేటువంటి పరిస్థితులు మనం కల్పించుకోవాలి. యెహోషాపాతు రాజే జ్ఞానంతో బలంతో తనకున్నటువంటి వ్యక్తులను బట్టో అతడు పూనుకోవడానికి ప్రయత్నించకుండా, ఏదైతే చదువుతుందో చెప్పానని వెళ్లకుండా మొట్టమొదట చేసిన పని ఏంటంటే యెహోషాపాతు భయపడ్డాడు, కానీ దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. భయం కలిగే పరిస్థితులు తన కళ్ళ ముందు కనబడిన సమయంలో దేవుని మీద ఆధారపడుతూ ఉన్నటువంటి యెహోషాపాతు ఏమని రాయబడింది అక్కడ? యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయంతటా ఉపవాస దినము ఆచరింపవలనని అది తన రాజ్యమంతటికి కూడా ప్రకటన చేశాడు. సమస్య మన కళ్ళ ముందుంది, శత్రువులు మన గవని దగ్గరికి వచ్చారు, కాబట్టి మీరు ఉపవాస దినాలను గడపండి, దేవుడితో ప్రార్థించడం ప్రారంభించండి. సమస్య తొలగిపోవాలి అని అంటే, కష్టము విడుదలవ్వాలి అని అంటే మనకు కలిగినటువంటి ఒకే ఒక్క మార్గము యెహోవాను ఆశ్రయించటం, ఉపవాసముండి ప్రార్థించటం. మంచి చక్కటి మార్గాన్ని నిర్దేశించినటువంటి యెహోషాపాతు ఆ ప్రజలందరూ కూడా ఏక మనస్సుతోటి వారందరూ కూడా యెహోషాపాతు మాటను అంగీకరించి ప్రార్థించటం మొదలు పెడుతూ ఉన్న సమయంలో యెహోషాపాతు తాను మాట్లాడుతున్న మాట ఏమిటంటే పన్నెండవ వచనంలో, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును. అదండి ఒప్పుకుంటున్నాడు, మా శక్తి సరిపోదయ్యా. ప్రార్థించేటప్పుడు ఒక వ్యక్తి ఏమో తనకున్నదంతా కూడా గొప్పగా చెప్పుకొని ప్రార్థిస్తే, మరొక వ్యక్తి అంటాడు, అయ్యా నేను పాపినయ్యా అని ప్రార్థిస్తే అంగీకరించాడే దేవుడు, సూత్రాన్ని తెలుసుకున్నాడు అట్టుకుంది. యెహోషాపాతు అంటాడు, మా శక్తి చాలదయ్యా, ఏమి చేయుటకు మాకు తోచడం లేదు, మా దిక్కు నీవే అని ప్రార్థన చేశాడు. మా దిక్కు నీవే, మా ఆధారము నీవే, మా సహాయకుడవు నీవే. వారు ఆయన వైపు చూడగా వారికి వెలుగు కలిగిన వారి ముఖములు ఎన్నడూనో లజ్జింపకపోయేనని సెలవిచ్చినటువంటి ఎరిగినటువంటి దేవుణ్ణి యెహోషాపాతు మొర్రపెట్టడం ప్రారంభించాడు, ఆధారపడడం ప్రారంభించాడు. అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారము చేసెను. యూదావారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి. కహాతీయుల సంతతి వారును కోరహీయుల సంతతి వారుగు లేవీయులు నిలవబడి గొప్ప శబ్దంతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను ఆ ఎప్పుడైతే ఈ మాట విన్నారో దేవుడు చేయబోయేటువంటి కార్యాన్ని బట్టి ఆల్రెడీ కార్యం జరగల. ఇశ్రాయేలు దేవుని కార్యం జరిగితే స్తుతించారు, వీళ్ళు దేవుని కార్యాన్ని జరగకముందే స్తుతిస్తున్నారు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? యెహోవాను స్తుతించుట మంచిది, యథార్థవంతులకు అది శోభస్కారం. ఎలా స్తుతిస్తే ప్రతి విషయమునందును యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది మనకు మంచిది. ప్రతి విషయమునందును ఒకసారేమో ఒకలాగా, మరొకసారి మరొకలాగా ఇశ్రాయేలు స్తుతిస్తూ అరణ్యములో ఆరిన నేల మీద నడిచినటువంటి వారు అరణ్యములో ఎండుటాకుల్లాగా రాలిపోవడానికి కారణం మేలు కీడు వారు రెండింటిని ఒకలాగా ఎంచుకొనకుండా యోబు వలె, యోబు ఏమంటాడు? మేలు అనుభవించిన మనం కీడు అనుభవించడానికి తగమా అన్నట్టుగా వారి స్వభావాలు లేక కష్టంలో దేవుని యందు సనుగుతూ ఉన్నారు, సుఖంలో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఇది దేవునికి నచ్చల. యెహోషాపాతు ఎలా ఉన్నాడు? కష్టం వచ్చింది, కన్నీరు గార్చాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. అందరినీ పోగేసి సరైనటువంటి మార్గంలో నడిపించడానికి అతడు తీసుకున్నటువంటి తీర్మానము దేవుణ్ణి స్తుతించారట. సేవకుడు చెప్పినటువంటి మాట వారికి అంగీకారముగా మార్చబడింది. వారు ఆ నమ్మినటువంటి ఆ మాటను బట్టి దేవుని స్తుతించారు. స్తుతించినటువంటి వీరు ఏం చేస్తున్నారు చదువుదాం అక్కడ ఇరవై ఒకటో వచనంలో. మరియు అతడు జనులకు హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకరములను ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి, ఆయన స్తోత్రము చేయుటకు ఆయన నియమించెను. చాలు చాలండి, వారిని నియమించెను. ఎవరు నియమించారు? యెహోషాపాతు నియమించాడు. యెహోవా తీర్మానమును దేవుడి స్థిరపరచుటకు యెహోవా యొక్క ఆలోచన ఎరిగినటువంటి యెహోషాపాతు దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి పూనుకున్నాడు. ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ శత్రువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? కోపంతో కసితోటి వెళ్ళాలి. వీళ్ళు ఏం వెళ్తా ఎలా వెళ్తున్నారు? స్తుతిస్తా ప్రేమగా వెళ్తున్నారట, ప్రేమగా వెళ్తున్నారు. దేవుడి లోకాన్ని ఎంతో ఎందుకు ప్రేమించాడు? మనం శత్రువులం కదా, మనం బలహీనులం కదా, మనం పాపులం కదా. మనం పాపులమై ఉండగానే ప్రేమించాడే, మనం శత్రుమై ఉండగానే ప్రేమించాడే.
మనం బలహీనులమై ఉండగానే ప్రేమించాడు. ఒక్క క్వాలిటీ అన్న మంచిది ఉందా? మంచి క్వాలిటీ లేనటువంటి మనల్ని ప్రేమిస్తే, ఈ యెహోషువ శత్రువుల మధ్యలోకి వెళ్తా ఉన్నప్పుడు ప్రేమగా వెళ్తున్నాడట, ప్రేమగా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తాను, యెహోషాపాతు తీసుకున్న తీర్మానము దేవునికి ఇష్టమైనది అయింది. ఎలాంటి తీర్మానం అది? శత్రువు కనపడుతున్నాడు, కోపంతో కత్తులు తీసుకుని వెళ్ళాల్సిన సమయంలో రెండు చేతులతో చప్పట్లు కొడుతూ వారి దగ్గర ఉన్నటువంటి వాయిద్యాలతో దేవుని కనపరుస్తూ స్తుతిస్తూ శత్రువుల మధ్యలోకి వెళ్తున్నారు, శత్రువుల మధ్యలోకి వెళ్తున్నారు. నేను ఇందాకన్నానే, మన ఆలోచనలు ఒకలాగా నడిపిస్తాయి, దేవుని ఆలోచనలు భిన్నంగా నడిపిస్తాయి. ఇవి మనకి వంట పట్టు, ఈ మాటలు మనకు అంగీకారంగా కనబడవు. కానీ దేవుని కార్యాలు అలాంటి వాటిని అవలంబించినప్పుడే జరుగుతాయి, అలా వాటి అలాంటి వాటిని అనుసరించినప్పుడే జరుగుతాయి. మాటకు మాట, కత్తికి కత్తి దేవుడు కొట్టేసి దేవుడు ఈ లోకానికి అరుదించినటువంటి ఆయన మనల్ని ప్రేమించిన వాడైన దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట, అతడు గాయకులందరినీ ఏర్పాటు చేసి స్తుతించడం ప్రారంభించాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పగించాడు. ఏమంటాడు? యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకరమును ధరించి సైన్యముల ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి, స్తోత్రము చేయుటకు. ఆ ఈ మాటలు మాట్లాడుతున్న శత్రువులకి అసలు ఏం అర్థం కావడంలా. ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉండగా ఆ వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి. మాటుగాండ్రను పెట్టాడట. దేవుడు వారికి ఇచ్చిన ఆలోచన ఏంటంటే, శత్రువులు కూడా ఆలోచనలు ఇస్తారు. వాడు ఎలా ఓడిపోతాడు మరి? శత్రువులకు ఆలోచన కూడా దేవుడే ఓడిపోవడానికి. అరణ్యంలో అరణ్యాల మీద నడిచినటువంటి ఇశ్రాయేలీలతో పాటు పోటీపడి వెనకొస్తున్నాడు. ఫరో సైన్యం కూడా నడవాలనుకుంది, నడవనిచ్చాడు, ఆయన అవకాశం ఇచ్చాడు. సగం దూరం వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి తేల్చాడు. ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంటి? వారిలో వారికి మాటుగాండ్రను పెట్టాడట. మాటుగాండ్ర అంటే శత్రువులు ఎటు నుంచి వస్తున్నారో అని గమనించేటువంటి కొంతమంది గుంపును పెట్టారు. ఇక్కడ ఉందేమో ఐదు రకాల మనసులో మనస్తత్వాలు కలిగినటువంటి మనుషులు ఇక్కడ ఉన్నారు, రకరకాల స్వభావాలు కలిగిన వారు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఒకే అధిపతి కింద ఉన్న మనుషులు కాదు వీళ్ళు.
వచ్చినటువంటి ఈ ఐదుగురు శత్రువులకు సంబంధించిన మనుషులందరూ కూడా ఎవరికి వాళ్ళు మాటుగాండ్రను పెట్టుకున్నారు. మాటుగాండ్రను అంటే ఏం జరుగుతుందో గమనించి వెంటనే రియాక్ట్ అవ్వడానికి పెట్టుకుంటే, ఒకళ్ళని చూసి ఒకళ్ళని చూసి వాడే శత్రువేమో ఈడే శత్రువేమో అని అనుకుని ఒకరికొకరు వాళ్ళే కొట్టుకుని చంపుకొని అసలుకి యెహోషువ దగ్గర కూడా వాళ్ళు అవకాశం ఇవ్వకుండా వాళ్ళకు వాళ్ళే చంపుకున్నారు. దేని స్తోత్రం చెల్లిద్దా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కార్యములను ఆశ్చర్యకరములుగా ఉంటాయి. దేవుడు చేసినటువంటి కార్యములు ఘనముగా కనబడతా ఉంటాయి. కారణం సునాయాసముగా ఇందాక ఆ దైవజనుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఇదిగో మీరు ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించిన యుద్ధం జరిగించేది దేవుడు. కాబట్టి వీరు చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? దేవుని స్తుతించడం ప్రారంభించారు. స్తుతి వీరి వీరి స్థితిని మార్చగలిగింది. వీరు అనుకున్నవి ఆశించినవి ఏవి జరగల. శత్రువులు అనుకున్నారు ఏదో చేద్దాం అనుకున్నారు, ఒక్కడ కూడా జరగడానికి దేవుడు ఒప్పుకోలేదు, నిర్వీర్యం చేసేసాడు. వీరి చేతికి మట్టి అంటకుండానే శత్రువులు ఒకరికొకరు పొడుచుకుని చంపుకొని హతులైపోయారట. ఒక్క శత్రువు కూడా అక్కడ లేడు. ఇప్పుడు వారు చేస్తున్న పని ఏంటి? అక్కడ ఉన్నటువంటి ఆ చనిపోయినటువంటి వారందరి దగ్గర నుండి వారందరి దగ్గర నుండి వారి దగ్గర ఉన్నటువంటి సామాగ్రి అంతటిని, బంగారమును కావచ్చు లేదా వారి దగ్గర ఉన్న వస్తువులు కావచ్చు, వాటన్నిటిని కూడా ఒలుచుకొని పోగేసుకోవడానికి వాడికి మూడు దినాలు పట్టిందట. మూడు దినాలు పట్టింది. ఈ మూడు రోజులు ఒలవటమే పని. ఎంతమంది ఉంటే ఎన్నిసార్లు ఆ చనిపోయిన వాళ్ళందరి దగ్గర ఉన్నటువంటి సామాన్ అంతటిని కూడా, బంగారం అంతటిని కూడా పోగేస్తే మూడు దినాలు సమయం పడితే, నాలుగవ దినాన్ని వీరు చేసిన పని ఏంటి? ఇరవై ఆరో వచనంలో, నాలుగవ దినమున వారు బెరాకాలోయలో కూడిరి, అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకాలోయ అని పేరు. చాలండి, బెరాకాలోయలో వారు దేవుని స్తుతించడం ప్రారంభించారు. మేలు జరిగిన తర్వాత స్తుతించారు. మేలు జరగక ముందు స్తుతించలేదా? స్తుతించారు. దేవుడు కోరుకుంటుంది ఈ స్తుతి. ఇక్కడ నువ్వు కరెక్ట్గా ఉంటే జరగబోయే స్తుతికి కూడా నిన్ను అర్హులుగా అర్హురాలుగా చేస్తాడు, అర్హునిగా చేస్తాడు. ఇక్కడ స్తుతి లేకుండా ఆ స్తుతిని కోరుకుంటే మేలు జరిగిన తర్వాత మొదట కష్టంలో నువ్వు స్తుతించగలిగితే సుఖంలో నువ్వు ఆనందించేటట్టుగా దేవుడు చేయగలుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక యెహోవాను స్తుతించుట ఎవరికి మంచిది? యథార్థవంతులకు. అది ఎప్పుడు స్తుతించడం? ప్రతి విషయమునందును స్తుతించుట మంచిది. కనుక ఈ మాటలు వింటూ ఉన్నటువంటి నీవు నేను ప్రతి విషయంలో కూడా దేవుని స్తుతించాలి. శత్రువులు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు యెహోషాపాతు స్తుతించినట్లుగా శత్రువుల పైన విజయం పొందిన తర్వాత కూడా యెహోషువ స్తుతి చెల్లిస్తా ఉన్నాడు. యోబు సమస్య కష్టములో ఉన్నప్పుడు దేవుని స్తుతించిన యోబును సుఖంలో కూడా దేవుడు స్తుతించేటువంటి కృపను దేవుడు ఇచ్చాడు. ఈ టెక్నిక్ని, ఈ సూత్రాన్ని మనం పాటించగలిగితే సమస్తమును సమస్తమును మనకు అనుకూలంగా మార్చువాడు దేవుడు అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా.